మీరు హైదరాబాద్, ఢిల్లీ లాంటి నగరాల్లో బిజీ ట్రాఫిక్ అవర్స్లో ఒక గంట సేపు స్కూటర్ మీద ట్రావెల్ చేశారనుకోండి, మీకు తెలియకుండానే గొంతు పట్టేసినట్లు అయిపోతుంది. అంతేకాకుండా మీ వాయిస్లో కూడా చిన్న చేంజ్ వస్తుంది. ఎందుకని? మనం ఓజోన్, నైట్రోజన్ ఆక్సైడ్స్ లాంటి గ్యాసెస్ని పీల్చుకుంటున్నాం. ఇవి పొల్యూటెంట్స్. అంతేకాకుండా సూక్ష్మమైనటువంటి ధూళి కణాలు, వీటిని పర్టిక్యులేట్ మ్యాటర్ అంటారు. అవి కూడా మన శరీరంలోకి వెళతాయి, లంగ్స్లోకి వెళతాయి. ఆ తర్వాత మరీ చిన్న పార్టికల్స్, వాటిని particulate matter two point five అంటాం. అలాంటి చిన్న పార్టికల్స్ బ్లడ్ సర్క్యులేషన్లో కూడా వెళ్ళిపోతాయి. వీటి మూలంగా రకరకాల వ్యాధులు వస్తాయి అని చెప్పి డాక్టర్లు చెబుతున్నారు. ఇక ఇదంతా మన కంట్రోల్లో లేదు. ఎక్స్టర్నల్ పొల్యూషన్ని కంట్రోల్ చేయటం ప్రభుత్వాల బాధ్యత. ఇక ఇంటి లోపలికి వద్దాం. ఈ మధ్యకాలంలో మనం రకరకాల వస్తువుల్ని కొనేస్తున్నాం. ఒక్కొక్కింట్లో రెండు సోఫాలు ఉంటాయి, గోడలన్నీ అలంకరించేస్తారు. ఇక వెంటిలేషన్ ఉందా అంటే వెంటిలేషన్ లేదు. ఏసీలు పెట్టించేస్తున్నాం. రూమ్లన్నీ ఎప్పుడూ క్లోజ్ అయ్యే ఉంటాయి. ఒకవేళ కిటికీ తలుపులు తెరిచినా కూడా ఎయిర్ సర్క్యులేషన్ లేకపోవటం వల్ల ఆ ధూళి కణాలు బయటికి వెళ్ళే అవకాశం లేదు. అలాగే మనం రెగ్యులర్గా నెలకొకసారి వీటన్నిటినీ క్లీన్ చేయటం కూడా కుదరదు. తెలియకుండానే సోఫాల మీద ఆ ఫైన్ పర్టిక్యులేట్ మ్యాటర్ అతుక్కుపోతుంది. అది ఇంట్లో సర్క్యులేట్ అవుతుంది. ఎప్పుడైనా ఈ ఇంట్లో ఉండేటువంటి పొల్యూషన్ గురించి ఆలోచించారా? ఈ ధూళి కణాలు చాలా ప్రమాదకరం. మీరు ఎక్కువ ఫర్నిచర్ అలాగే ఐటమ్స్ కొంటే వాటిని శుభ్రంగా ఉంచండి. పదిహేను రోజులకు ఒకసారి శుభ్రంగా ఉండే విధంగా క్లీన్ చేయండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అనవసరంగా వస్తువుల్ని పెంచకండి. ఎందుకంటే అవి ఇండోర్ ఎయిర్ పొల్యూషన్ని పెంచుతాయి. Particulate matter two point five అంటే సూక్ష్మ ధూళి కణాలను పెంచుతాయి. అవి చాలా హానికరం. అందుకని మినిమలిజంని పాటించండి. అవసరమైన మేరకే కొనండి. దీన్ని యూటిలిటేరియన్ అప్రోచ్ అంటారు. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తర్వాతి మాడ్యూల్ మండే ప్రజెంట్ చేస్తాను.